శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతి ఒక్కరిని పేరు పేరున అడుగుతున్నాను. మీరు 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 అందరూ నా వాళ్ళే. నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరూ నా వాళ్ళే. నేను ఇదంతా మన కుటుంబం, మన ఒక ఫ్యామిలీ అనుకోవాల్సిందే మనం అందరూ కూడా. కష్టాలు కన్నీళ్ళు ఏది ఏది వచ్చినా కూడా నేనున్నానని మాత్రం మర్చిపోకండి. నేను చేస్తాను, మంచి కరెక్షన్ ఇస్తాను, మీ జీవితంలో ఒక మంచి మార్పును తీసుకొస్తాను, ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని నేను కల్పిస్తాను. నమ్మకంతో రండి, నమ్మకంతో కరెక్షన్ తీసుకోండి, మీరు బాగుపడండి. బాగుపడి మీరు బాగుపడడమే కాదు, ఇంకా పది మందిని బాగుపరచండి మీ ద్వారా. మరి రేపే అమావాస్య, చొల్లంగి అమావాస్య, తొమ్మిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు, స్వస్తి శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, ఉత్తరాయణం, భృగువాసర. ఎంత చక్కటి అమావాస్య అండి ఇది. పుష్యమాసంలో వచ్చేటువంటి చొల్లంగి అమావాస్య. ఇది చాలా దైవికంగా మంచి ఉన్నతంగా ధనవంతులుగా చేసేటువంటి అమావాస్య. ఇది లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి అమావాస్య. ఇది శనీశ్వరునికి అత్యంత ఇష్టమైనటువంటి అమావాస్య, చొల్లంగి అమావాస్య. అది పుష్యమాసంలో. దీనిలో నేను చెప్తున్నటువంటి మూడు రాసులైనటువంటి తులారాశి, మేషరాశి, కుంభరాశి, ఈ మూడు రాసులు మంచి అత్యున్నతమైనటువంటి హోదా, మంచి ఉన్నతిని ప్రసాదించేటువంటి అమావాస్య ఏదైనా ఉందంటే అది ఈ చొల్లంగి అమావాస్య. ఇక మీకు తిరుగుండదండి. మీ జీవిత కాలంలో మీరు సంపాదించుకుంటూ వెళ్తూనే ఉంటారు. నమ్మండి, నమ్మకంతో రండి. కొన్ని కొన్ని అమావాస్యలకు శక్తియుక్తులు ఎక్కువగా ఉంటాయి, పౌర్ణమిలకు శక్తియుక్తులు ఎక్కువగా ఉంటాయి, అమావాస్యలకు నెలలో ఈ రెండు కంపల్సరీ. ఆ రోజు చాలా వరకు మంచి చెడు, సుఖ దుఃఖాలు, కష్టం కన్నీళ్ళు అన్నీ కలబోతున్న జీవితం అంటారు కదా. ఈ యొక్క అమావాస్య కూడా మనిషిని ఒక రేంజ్కి ఎదిగే శక్తి మనకు ఇస్తుంది ఆ లక్ష్మీదేవి. అది తులారాశిలో, మేషరాశిలో, కుంభరాశిలో తప్పకుండా మీకు మేలు జరుగుతుందండి, మళ్ళీ ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని అమావాస్యలు కొంత కొంతమంది ప్రయోగాలు చేస్తుంటారు, నష్టాన్ని కల్పిస్తుంటారు. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఒక ఒక ఆవిడ నా దగ్గరకు వచ్చారు. వాళ్ళ ఇంట్లో మెయిన్గా ఏంటంటే ప్రతి ప్రతి అమావాస్య ఆ తిథి వస్తుందంటే భయపడిపోతున్నారు, అలజడి. ఎందుకంటే వాళ్ళకు ప్రతి seven years, six years, seven years, six years ఈ మధ్యలో కుటుంబ సభ్యులలో మరణాలు ఏర్పడుతున్నాయి.
ఇది వాళ్ళు ఎన్నో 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 వైదీశ్వరన్ కోవిల్ వెళ్ళారు, తమిళనాడు కేరళకి వెళ్ళారు, తిరగని ప్రదేశం లేదండి, కలవని పండితులు లేరు. ఎన్నో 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 ఎంతో ఖర్చు పెట్టుకున్నారు. అసలు ఏ గుడి మెట్టు ఎక్కలేదని కదా, ప్రతి మెట్టు గుడి మెట్టు ఎక్కారు. కానీ ఆ టైం అనేది వాళ్ళకి కలిసి రాదు. కొన్ని కొన్ని సందర్భాలలో చిక్కుముడి విప్పాలంటే దాంట్లో ఎక్స్పర్ట్స్ కావాలి. అవునండి, ఇప్పుడు నార్మల్గా చూసేదానికంటే డెప్త్గా అనాలిసిస్ చేసేది ప్రతి దానికి సమస్యకు పరిష్కారం వెతకాలి, వెతికి కనిపెట్టాలి. నేను చెప్పాను వాడికి, వాళ్ళకి చెప్పాను, మీకు ఈ సమస్యకు పరిష్కారం అనేది నాకు కాస్త టైం ఇవ్వండి. ఏదో మీరు రాగానే ఈ సమస్యకు పరిష్కారం ఉంది, ఇది చేసుకో, ఆపు చేసుకో, ఇవన్నీ పై పై మాటలండి, ఇవన్నీ అవసరం లేదు. నాకు టైం ఇవ్వండి, నేను చేస్తాను. నేను అన్ని విధాలుగా చూస్తాను. నా దగ్గర తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ చూస్తాను. ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. అవసరమైతే నేనే వెళ్తాను, నాకు తెలియకపోతే నేనే వెళ్తాను. నాకు తెలియదు, నా సర్కిల్లో తెలియదా, నా గురువులు, నా నా దగ్గర ఉన్నటువంటి నా దగ్గర పనిచేసినటువంటి కొంతమంది నేను నా నేను కల్పించినటువంటి శిష్యరికం చేసినాను, గురువుల దగ్గర శిష్యరికం చేశాను, నా గురువులు లేరా నా దగ్గర? అవసరమైతే నేను ఎక్కడికైనా వెళ్ళగలుగుతాను. మీరు ఎందుకు డబ్బు ఖర్చు పెట్టుకోకండి. నేను ఆ మరణాలను ఆపించే శక్తిని నేను మీకు ప్రసాదిస్తాను, మీకేం టెన్షన్ అవసరం లేదు అని మొత్తం తీరా మొత్తం కూడా మొత్తం జాతకాన్ని మొత్తం పరిశీలన చేస్తే, నేను గవ్వలు వేసి చూస్తే దానిలో మనకు తెలిసినటువంటి తాళపత్రాలలో ఏముందంటే పెద్ద ఆర అని ఉంటుంది ఒకటి. పెద్ద ఆర దేవతే, పెద్ద ఆర దేవతే. కాకపోతే ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్తాం, వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో పూలవనం ఉంది, మల్లె చెట్లు ఉన్నాయి, కనకాంబర చెట్లు ఉన్నాయి, గులాబీ పూలు ఉన్నాయి, ఇలా చెట్లు పెంచుకుంటారు వాళ్ళు. పెంచుకున్నప్పుడు మనం ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఆ తల్లికి పెద్ద ఆర తల్లికి తర్పణం చేస్తారు అంటే ఒక మే మేకనో ఒక కోడినో ఏదైనా బలి చేసి వాటిని ఏం చేస్తారంటే ఈ మన ఇంటి ఆవరణలో ఆ పూడిక తీసేసి దానిలో వేసేసి పూడ్చి పెడతారు. ఆ టైంలో చాలా మందిని భోజనాలకు పిలిపిస్తూ ఉంటారు, వాళ్ళు తిని వెళ్ళిపోతారు. వెళ్ళేటోళ్ళు వెళ్ళక ఏం చేస్తారంటే వీళ్ళు ఆ పక్కన ఉన్నటువంటి ఒక చెట్టు పువ్వుని తీసుకొని మనకు ఆ శిఖలో పెట్టుకోవడం కానివ్వండి, తలలో పెట్టుకోవడం కానివ్వండి, లేదంటే ఆ పువ్వును వాసన చూడడం కానివ్వండి, ఇది అమ్మవారికి ఇష్టం ఉండదు, అమ్మవారికి అస్సలు ఇష్టం ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే ఎఫెక్ట్ పడుతుంది, అది ఒక శాపం కింద లెక్క. నా దగ్గర బోల్డ్ అన్ని తాళపత్రాలు ఉన్నాయండి. ఒక మనిషి ఎలా ఏంటి అన్నది కూడా నాకు అసలు నిజం చెప్తున్నాను, మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇప్పటి వరకు ఫెయిల్ అయినది సంఘటనలు ఎక్కడ లేదు, ఎవరు చూపించరు కూడా.
అది నేను చెప్తున్నాను, పువ్వు వాసన చూడడం వల్ల ఏంటంటే ఆ ఆ తల్లికి ఇష్టం ఉండదు, అది శాపము, శాపగ్రస్తులు అవుతారు వాళ్ళు. ఆ ఇంట్లో ఎప్పటికీ మరణాలు, డబ్బు కోల్పోవడం, కాళ్ళు చేతులు విరిగిపోవడం, యాక్సిడెంట్లు కావడం, ప్రమాదాలు జరగడం, ఆస్తులు కోల్పోవడం, ఎన్ని సమస్యలు ఉంటాయో తెలుసా? అన్ని చిక్కుముడులు చిక్కుముడులు చిక్కుముడులు. నేను మొత్తం ఎవ్రీథింగ్ నేను మొత్తం చూశాను. నేను చూసి వాళ్ళకి చెప్పాను. చెప్తే వాళ్ళకేం గుర్తుంటుంది? పువ్వు వాసన చూసింది ఏముంటుంది, తలలో పెట్టుకున్నది వాళ్ళకేం గుర్తుంటుంది అంటే, వాళ్ళు ఎన్నో ఫంక్షన్లు తిరుగుతుంటే ఎన్నో చేస్తుంటారు, వాళ్ళకి తెలియదు. కాకపోతే ఏంటంటే అమ్మ నేను చెప్పాను ఒకటే, ఇప్పుడు అన్ని గూళ్ళు చుట్టూ తిరిగా అందరు పండితుల దగ్గరికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు, మరి నన్ను కూడా దాంట్లోనే వాళ్ళని చూసినట్టుగా చూసి నేను చెప్పిన పరిహారాలు మీరు చేసుకోకపోతే మీ కర్మ, మీ కర్మ. ఫస్ట్ వాళ్ళు ఏమన్నారంటే, సార్ మీరు ఏదైనా చెప్పండి కానీ మా దగ్గరనైతే డబ్బులు లేవు. చూసారా ఎక్కడికి వచ్చిందో వ్యవహారం? మీరు ఏదైనా చేయండి కానీ మా దగ్గరనైతే డబ్బులు లేవు అంటే దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది? నువ్వు ఎక్కడికి వెళ్ళినా డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరిగావు, నా దగ్గరికి వచ్చే వరకు డబ్బులు లేవు. అమ్మా నీకు నీ దగ్గర డబ్బులు అవసరం లేదు, నీ దగ్గర నేను ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను. మీకు ఈ సమస్య నుండి బయటపడిన తర్వాత డబ్బులు ఇచ్చేయి, డబ్బులు ఇచ్చేయి. నేనేం ఖాళీగా ఏం ఊరికేం చేయను, నేను ఆవిడ అన్నట్టుగానే నేను అన్నాను. నాకు కూడా కోపం వచ్చింది కదా, నాకు కూడా కోపం వస్తుంది. నువ్వు నాకు డబ్బులు ఇవ్వకపోతే మనకి మంచి జరిగిన తర్వాత డబ్బులు ఇచ్చేసి, అలా అయితే ఇస్తాం సార్ అని తల ఊపారు. గ్రాఫ్ వేసి గీసి అంత పర్ఫెక్ట్గా సెట్ చేసి పెట్టేశారు. దీనికి పరిష్కారం ఉంటుందండి, దీనికి మార్గం, దీనికి పరిష్కారం ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైతే జ్యోతిర్లింగ క్షేత్రాలు ఉంటాయో ఆ జ్యోతిర్లింగ క్షేత్రాల నుండి గుప్పెడు గుప్పెడు మట్టిని తీసుకురావాలి. ఆ ఆ పరిధిలో, ఆ ప్రాంతంలో ఆ ఆ గుప్పెడు గుప్పెడు మట్టిని తీసుకొచ్చి కలిపి ఆ ఇంటి పరిసరాల్లో చల్లాలి. జ్యోతిర్లింగ క్షేత్రాలు స్వయంభూ వెలిసినటువంటి తాళపత్ర రహస్యం ఒక్క దెబ్బలో పటాపంచలు అయిపోయిందండి మొత్తం ఎవ్రీథింగ్. అక్కడ మళ్ళీ మరణం అనేది, అంటే మరణం అనేది సహజం ఎవరి ఇంట్లోనైనా, కానీ అనవసరపు మన మరణాలు, యాక్సిడెంట్ రూపంలో చనిపోవడం, వృద్ధాప్యమై చనిపోతే పెద్ద తప్పు లేదండి, తప్ప అది వృద్ధాప్యంలో చనిపోతే అది సహజం. కానీ ఒక ఏజ్ మీదకి వచ్చినప్పుడు చనిపోతే ప్రాబ్లం, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చనిపోతే ప్రాబ్లం, పుట్టుక మన కడుపులో ఉండి బయటకు వచ్చినప్పుడు రెండు మూడు నెలలు ఉండి చనిపోవడం అది తప్పు, అంటే అది అది ఏదో ప్రాబ్లం ఉంటుంది. అంతేకాని వృద్ధాప్యమై చనిపోతే అది మనకు లెక్కలోకి తీసుకో. అక్కడ నుండి మరణాలు అయిపోయినాయండి వాళ్ళకి, అంతే, అంత పర్ఫెక్ట్గా జరిగింది. అంటే చెప్తున్నా నేను, మరి నేను చెప్పేది ఒకటేనండి, ఈ అమావాస్య అనేది చాలా పవర్ఫుల్, మంచి అదృష్టాన్ని ఇచ్చ ఇస్తుంది లక్ష్మీదేవి. తులారాశి, మేష, కుంభ ఈ మూడు రాశుల వారికి అదృష్టం బాగుంది. ఒక్కసారి వీలైతే ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోండి. మీకు ఏ కష్టాలు ఉన్నా నేనున్నానని మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.